శ్రీమాత్రే నమః. నేను మళ్ళొచ్చిన. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అనేది మీరు thumbnail చూసి వచ్చేసి ఉంటారు. నా నెక్స్ట్ వీడియో వచ్చేసి సిల్వర్ ప్లే బటన్ గురించి ఉంటుంది. నా ప్రీవియస్ వీడియో వచ్చేసి 1 lakh subscribers ఉంది. ఇది నా సాలరీ వీడియో. నాకు youtube నుండి salary second time salary, first time salary వచ్చినప్పుడు వీడియో చేయలేదు, ఇది సెకండ్ టైం సాలరీ. నా నెక్స్ట్ వీడియో వచ్చేసి సిల్వర్ ప్లే బటన్ గురించి ఉంటుంది. ఆ వీడియో కూడా చూడండి. నేను చెప్పే ప్రతి ఒక్క విషయం వినండి, వీడియో మొత్తం స్కిప్ అవ్వకుండా చూస్తారని అనుకుంటున్నాను. మీకేమన్నా యూజ్ అవుతాయి అనేది కూడా తెలుసుకొని చూడండి ప్లీజ్. నా పేరు Swapna Akubathini, 5658 channel నా ఛానల్. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఒక ఛానల్ని, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు youtube నుంచి సాలరీ ఎప్పుడు వచ్చింది, నేను ఎలా వచ్చాను, ఎలా గెయిన్ అయ్యాను అనేది ఈ వీడియో మొత్తం ఉంటుందండి. కంపల్సరీ స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ వచ్చేసి 2023 అక్టోబర్లో స్టార్ట్ చేశాను. నాకు 2024 మార్చిలో ఫస్ట్ మానిటైజేషన్ అయింది. మానిటైజేషన్ అయిన తర్వాత రీయూజ్ వచ్చేసి ఆగిపోయింది. తర్వాత నా రీమానిటైజేషన్ మట్టుకు మాత్రం 2024 September 27th రోజు నాది రీమానిటైజేషన్ అయింది. అప్పటి నుంచి సాలరీ గెయిన్ చేసుకోవడం కోసం కష్టపడుతున్నాను. నేను ఒక 20 డేస్లో నాకు $10 అయ్యాయి. నాకు ఫుల్ మానిటైజేషన్ అయింది. షార్ట్ మానిటైజేషన్ కాదు, మినీ మానిటైజేషన్ కాదు, ఫుల్ మానిటైజేషన్ అయిపోయింది. నాకు 4000 అవర్స్ కన్నా ఎక్కువైన తర్వాత నేను రీమానిటైజేషన్కి అప్లై చేసుకున్నాను. రీమానిటైజేషన్కి అప్లై చేసుకున్నాక 6 అవర్స్లోనే నాకు మెయిల్ వచ్చింది, you are a YouTube partner అనేసి. కొంతమందికి చాలా టైం పడుతుందట, కానీ నాకు 6 అవర్స్లో మెయిల్ వచ్చింది, you are a YouTube partner అనేసి. నాకు సాలరీ పడింది కూడా చూపించేసింది. చూపించేసిన తర్వాత నేను ఎవరినైతే ఇదివరకు అప్రోచ్ అయ్యానో రీయూజ్ వచ్చినప్పుడు ఆమెను అప్రోచ్ అయితే నా వీడియోస్ అన్నిటికీ డాలర్ సింబల్ యాక్టివేట్ చేశారు. యాక్టివేట్ చేసి అయినాక $10 అయినాక నన్ను అప్రోచ్ అవ్వమన్నారు. $10 అయిన తర్వాత తనని అప్రోచ్ అయ్యాను. నా బ్యాంక్ డీటెయిల్స్ కానీ నాకు అన్నీ ఇచ్చాను. తర్వాత గూగుల్ పిన్కి అప్లై చేసుకున్నాను. గూగుల్ పిన్కి అప్లై చేసుకుంటే ఒక్కొక్కరికి 1 month 1.5 month time పట్టిందంటే, నాకు మాత్రం నా అదృష్టము చాలా బాగుంది కాబట్టి నాకు 4 డేస్లో వచ్చింది గూగుల్ పిన్. 4 డేస్లో వచ్చింది. గూగుల్ పిన్ వచ్చిన తర్వాత గూగుల్ పిన్కి అప్లై చేసుకుని సాలరీ కోసం కష్టపడ్డాను. September, October, November, December, January, February, March, నాకు 6 మంత్స్ టైం పట్టింది $100 కంప్లీట్ అయ్యడానికి. నాకు ఫస్ట్ సాలరీ వచ్చి ఏప్రిల్ 23 రోజు అకౌంట్లో యాడ్ అయింది. నాకు మార్చికి మొత్తం కంప్లీట్ అయింది. ఆ సాలరీ మనకు ఏప్రిల్ 21 తర్వాత అకౌంట్లో పడుతుంది అనమాట. అంటే ఈ మంత్ కంప్లీట్ అయ్యాయనుకో $100 మనకు నెక్స్ట్ మంత్ 21 తర్వాత అకౌంట్లో యాడ్ అవుతాయి. అలా నాకు అకౌంట్లో ఏప్రిల్ 23 రోజు యాడ్ అయ్యాయి. 21 రోజు మెయిల్ వచ్చింది, మీకు అకౌంట్లోకి పంపించేసాము డబ్బులని youtube నుంచి మెయిల్ వచ్చింది.
నాకు 6 మంత్స్ టైం పట్టిందండి. నేను ఫస్ట్ నాకు మానిటైజేషన్ అయిన తర్వాత నా దగ్గర వాళ్ళు అనుకున్న వాళ్ళని నేను ఎవరినన్నా అడిగేదాన్ని అనమాట. ఎవరన్నా ప్లీజ్ మెంబర్షిప్ తీసుకోండి, ప్లీజ్ సూపర్ చాట్ చేయండి అని అడిగేదాన్ని. కొంతమందిని అడిగితే కొంతమంది చేసుకున్నారు, కొంతమంది చేసుకోలేదు. వీలైన వాళ్ళు చేసుకున్నారు, వీలు కాని వాళ్ళు చేసుకోలేదు. చేసుకుని వాళ్ళని ఏమనలేదు, నాకు సహాయం మాత్రం చేశారు. నాకు ప్రతి విషయంలో సహాయం చేశారు. మెంబర్షిప్ తీసుకోనంత మాత్రాన అలా ఏం లేదు. ఇక తర్వాత అడగడం మానేశాను. ఎవరికన్నా నచ్చిన వాళ్ళు మట్టుకు మాత్రం మెంబర్షిప్ తీసుకుంటూనే ఉన్నారు. నాకు ఒక నలుగురు ముగ్గురు, నలుగురు కన్నా ఎక్కువే ఉంటారు, ఒక 4-5 మెంబర్స్ ఉంటారు. ప్రతిసారి రెన్యువల్ చేస్తారు నా నాది మెంబర్షిప్ని ప్రతిసారి రెన్యువల్ చేస్తారు. అలాగా నాకు ఫస్ట్ సాలరీ వచ్చేసి ఒక గ్రాము కన్నా 2 గ్రాములు కొనుక్కునే అంత బంగారం కొనుక్కునే అంత డబ్బులు వచ్చాయి. ఎంత అనేది మీరే గెస్ చేసుకోండి. ఎందుకంటే నాకు ఎంత వచ్చింది అనేది యూట్యూబ్లో డబ్బు రూపాన చెప్పకూడదు కాబట్టి నాకు ఒక 2 గ్రాములు కొనుక్కునే, 2 గ్రాముల పైన కొనుక్కునే అంత ఫస్ట్ సాలరీ వచ్చింది. సెకండ్ సాలరీ మట్టుకు మాత్రం చాలా తక్కువనే వచ్చింది. 1 మంత్ తర్వాతనే నాకు సెకండ్ సాలరీ వచ్చింది. ఫస్ట్ సాలరీ రావడానికి 6 మంత్స్ టైం పడితే సెకండ్ సాలరీ రావడానికి 1.5 మంత్ టైం పట్టింది. సెకండ్ సాలరీ కూడా వచ్చింది. ఇది సెకండ్ సాలరీ ఎత్తుకున్న తర్వాతనే వీడియో చేస్తున్నాను. ఫస్ట్ సాలరీ తర్వాత నాకు ఏదైనా కొంచెం బద్ధక జీవినండి. వెంటనే వీడియో చేసి అప్లోడ్ చేయాలి, నాకు ఇవాళ సక్సెస్ వచ్చింది అప్లోడ్ చేయాలనేది రాదు. అది సక్సెస్ వచ్చినాక 4 నెలలైనాక అప్లోడ్ చేస్తాను. ఆ రోగం అదొకటి ఉంది నాకు. అందుకే సెకండ్ సాలరీ వచ్చిన తర్వాత వీడియో చేస్తున్నాను. అందరు అడిగారు, మీరు సాలరీ వచ్చింది వీడియో చేయరా, సాలరీ వచ్చింది వీడియో చేయరా అని అంటే ఇప్పుడు అందుకే వీలు చూసుకొని వీడియో చేస్తున్నానండి. నాకు సెకండ్ సాలరీ కూడా ఒక మంచి ఇంట్లో ఒక వస్తువు, మంచి కాస్ట్లీ వస్తువు కొనుక్కునే అంత అమౌంట్ వచ్చింది. ఎంత అనేది తెలియదు, చెప్పకూడదు కాబట్టి అంత వచ్చింది, పర్వాలేదు. నాకు నెక్స్ట్ మంత్ కూడా థర్డ్ సాలరీ ఎత్తుకుంటానేమో అనే ఫీలింగ్లో ఉన్నాను. మినిమం డాలర్స్ అయితే యాడ్ అయ్యాయి ఇప్పటి వరకు. నేను లాంగ్ వీడియోలు చేయను, చాలా తక్కువ చేస్తాను. లాంగ్ వీడియోస్ చేస్తే ఇంతవరకు ఇంకా సక్సెస్ అయ్యేదాన్నేమో, ఇంకా తొందరగా నాకు అమౌంట్ వచ్చేదేమో. నేను అన్ని షార్ట్స్ చేస్తాను, లాంగ్ వీడియో చేయడానికి ట్రై చేయలేదు. నాకు వీలైనప్పుడు 1 మంత్కో 2 మంత్స్కో ఒక్క లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. అలా కాకుండా ఇక నాకు నెక్స్ట్ మంత్ నుంచి ఒక వీక్లీ వన్స్, వీక్లీ ఒకటన్నా రెండన్నా లాంగ్ వీడియోలు చేయడానికి ట్రై చేద్దామని అనుకుంటున్నాను. అంతే. నేను నాకు రీయూజ్ వచ్చిన తర్వాత మానిటైజేషన్ అయ్యింది కాబట్టి నాకు యూట్యూబ్ గురించి కొంచెం అవగాహన ఉంటుంది, ప్రాబ్లం ఏమిటనేది తెలుస్తుంది. ప్రాబ్లం రాకుండా సక్సెస్ అయిన వాళ్ళ ఛానళ్ళని అడిగితే వాళ్లకు అంత విషయాలు తెలీదు. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. అందుకే మీకు ఏదన్నా డౌట్ ఉన్నా సరే నాకు కింద మెన్షన్ చేయండి, మీ ప్రతి ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాను నేను.
అని చెప్తున్నాను. అలాగే నాకు 1 lakh subscribers ఎలా అయ్యారనేది నా ప్రీవియస్ వీడియో ఉంటుంది, ఖచ్చితంగా చూడండి. నా నెక్స్ట్ వీడియో వచ్చేసి సిల్వర్ ప్లే బటన్ గురించి ఉంటుంది. ఇంకొక విషయం, నేను ప్రీవియస్ వీడియోలో నాకు ఎడిటింగ్ రాదని చెప్పానండి. నిజంగా నేను యూట్యూబ్లోకి ఎంటర్ అయినప్పుడు మట్టుకు మాత్రం నాకు అసలు ఏది రాదు, ఏది తెలియకుండానే యూట్యూబ్లోకి ఎంటర్ అయ్యాను. అయిన తర్వాత మా పాప కొంచెం ఎడిటింగ్ ఎలా చేయాలో నేర్పించింది. వాళ్ళు నా దగ్గర ఉండరు, మా పిల్లలు ఉంటే నాకు ఇంత ఎడిటింగ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఉండరు కాబట్టి నేనే నేర్చుకోవాలి కాబట్టి నేను నేర్చుకున్నాను. ఎడిటింగ్ ఎలా చేయాలో నేర్చుకున్నాను. ఇప్పుడు ఏదన్నా వీడియో చేస్తే దాని మీద కొటేషన్ ఎలా పెట్టాలని నేర్చుకున్నాను, దాని మీద ఫిగర్స్ ఎలా పెడతారనేది నేర్చుకున్నాను, థంబ్నెయిల్స్ ఎలా చేసుకోవాలనేది తెలుసుకున్నాను, అలాగే గ్రీన్ స్క్రీన్ ఎలా చేయాలో తెలుసుకున్నాను. నాకు నేనుగానే కొలాబ్ వీడియో ఎలా చేయాలనేది నేర్చుకున్నాను. అలాగే డ్యూయల్ లైవ్ ఎలా చేయాలనేది నా ఓన్గా నేర్చుకున్నానండి. నేను అంటే నేను యూట్యూబ్లో చూశాను. చూసిన తర్వాత నేను ఏదైనా యాప్లో నుంచి నేను ఎడిటింగ్ ఏ యాప్ నుంచి డౌన్లోడ్ చేస్తానో అందులో అన్నీ నొక్కాను, ఏది చేస్తే ఏది వస్తుంది అనేసి అలా చేశాను. నాకు 16.9 వర్షన్లో వీడియో చేయడం రాదు, అది కూడా రీసెంట్గా నేర్చుకున్నానండి. ఇప్పుడు ఆ విధంగానే నేను వీడియో చేయగలుగుతున్నాను, నాకు ఎలా చేయాలనేది తెలిసింది కాబట్టి. 9:16 వర్షన్లో కూడా షార్ట్స్ చేస్తాను. ప్రతి ఒక్కటి నేర్చుకున్నానండి. నేర్చుకోవడంలో తప్పు లేదు, నేర్చుకోగలుగుతాము. మనం ఎందుకు నేర్చుకోకూడదు అనేది మట్టుకు మాత్రం ఉండాలి. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే ప్రతి ఒక్కటి నేర్చుకొని ఉండాలి. మనం ఎందుకు నేర్చుకోకూడదు అనుకోవాలి. ఎందుకంటే ప్రతిదీ ఏ విషయమైనా ఇప్పుడు తమ్నేల్ ఎవరితోటో చేయించాలి. నేను ఒక తమ్నేల్ చేయించాను, 1000 రూపీస్ పెట్టి తమ్నేల్ చేయించాను. అది సక్సెస్ అయిందా? సక్సెస్ అవ్వలేదు. 1000 రూపీస్ నీళ్ళలో పోసినట్టే అయిపోయింది కదా. ఆ వీడియో కనీసం 1000 వైరల్ అయ్యి 1000 వ్యూస్ కూడా రాలేదు. అలాంటప్పుడు వాళ్ళకి 1000 రూపాయలు ఎందుకండి దండగా చేసుకోవాలనేసి నేను నేర్చుకున్నాను. నా తమ్నేల్ నేనే తయారు చేసుకుంటాను, నిజం చెప్తున్నాను. నా తమ్నేల్ నేనే తయారు చేసుకుంటాను. ఆ వచ్చిన కాడికి ఆ వ్యూస్ ఇంకా కాదు, ఇంకా దాన్ని ఎలా డెవలప్ చేయాలనేది ఆలోచిస్తాను. నేను ఆలోచించి దాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలో నేను నేర్చుకున్నాను. నేను తమ్నేల్స్ నావి నేనే తయారు చేసుకుంటాను. అలాగే ఎలా చేసుకోవాలో అనేది అన్ని ప్రతి ఒక్కటి నేర్చుకున్నానండి. నా వరకైతే కొంచెం వరకు అసలు నీళ్ళ నాలెడ్జ్ నుంచి నా వరకు నేను నేర్చుకున్నాను. నాకు ఇప్పుడు ఎడిటింగ్ వస్తుంది, వీడియోస్ ఎలా చేయాలో తెలుస్తుంది, ప్రతి ఒక్కటి నేర్చుకున్నాను. అప్పుడు అలా చెప్పానని ఇప్పుడు ఇలా చెప్తున్నానని కాదు, నేర్చుకోవడంలో తప్పు లేదు, నేర్చుకోగలిగాను. నాకు చిన్న వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నాను, పెద్దవాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నాను. వీళ్ళకి ఏం తెలుస్తుంది, చిన్న పిల్లలు వీళ్ళేం చెప్తారు మనకని నేను అనుకోను ఎప్పుడైనా కూడా. వాళ్ళు చెప్పింది ఎంత కరెక్ట్గా చెప్తారు, వాళ్ళు చెప్పే మంచి విషయమైనా చిన్నవాళ్ళు చెప్పినా వింటాను, పెద్దవాళ్ళు చెప్పినా వింటాను. నాకు 1000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వీళ్ళ మాట నేను ఎందుకు వినాలనేది ఉండదు. అలాంటి ఆలోచనకు వెళ్ళాను. ఎందుకంటే కొంతమంది పెద్ద ఛానల్స్ వాళ్ళు, నేను చాలా గమనించాను, పెద్ద ఛానల్స్ వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ మాట మేము ఎందుకు వినాలి, వాళ్ళ దగ్గర వాళ్ళ లైవ్లోకి వెళ్తే ఏంటా అన్నట్టు చూస్తారు తెలుసా. చాలా మందిని గమనించాను, ఏంది వీళ్ళకి ఏంది మాట్లాడేది అన్నట్టు చూస్తారు. నేను అలా కాదు. నేను ఎంత చిన్న ఛానల్ దగ్గరికి పోయినా ఒక 2 నిమిషాలు, ఒక్కటే నిమిషం స్టే చేసినా స్టే చేస్తాను, వస్తాను. నా దగ్గర ఉన్న గుణం అదొకటి ఉంది. నేర్చుకోవాలనే తపన మాత్రం ఉందండి. ఏ విషయమైనా నేర్చుకోవాలి, నేను ఎందుకు సాధించకూడదు అనేది తపన నాలో ఉంది. ఆ తపన వల్లనే నేను నేర్చుకోగలిగాను, ఎడిటింగ్ నేర్చుకోగలిగాను, వీడియోస్ తీయగలిగాను. నేను యూట్యూబ్లో సక్సెస్ అయ్యాను. యూట్యూబ్లో సక్సెస్ అయినాను అనే దానికి నిదర్శనం ఇది. పెద్ద గొప్ప అచీవ్మెంట్. అంటే చాలామందికి గోల్డెన్ వచ్చి ఉండొచ్చు, డైమండ్ వచ్చి ఉండొచ్చు, అదంతా కాదు. నా చిన్న ఛానల్కి నేను ఇది సాధించాను అంటే నాకు అది గొప్ప అచీవ్మెంట్ లాగా చూస్తాను. నేను నాకు యూట్యూబ్ ఇచ్చిన గొప్ప అచీవ్మెంట్ లాగా చూస్తాను, ప్రేక్షకులు అందించిన పెద్ద గొప్ప అచీవ్మెంట్ లాగా చూస్తాను. నేనేంటనేది నాకు ఇప్పటికి కూడా చెప్తున్నాను, నా వీడియోస్కి స్లోగానే వెళ్తాయి నా వీడియోస్. నాకు లైక్స్ కూడా చాలా తక్కువ వస్తాయి, వ్యూస్ కూడా తక్కువ వస్తాయి. నేను నిదానంగా తాబేలులాగా slow and steady wins the race అన్నట్టు, ఇప్పుడు కూడా అదే డైలాగ్ చెప్తున్నా, slow and steady wins the race అన్నట్టు నేను స్లోగా సక్సెస్ అయ్యాను. నా సక్సెస్కి కారణం ఇదే. నేను ఎందుకు సక్సెస్ అవ్వద్దు అనుకున్నాను, నాకు రీయూజ్ వచ్చినప్పుడు నా ఛానల్ ఏంటనేది నేను నిరూపించుకోవాలనుకున్నాను. ఒకరిని అప్రోచ్ అయితే నీ ఛానల్ దేనికి పనికిరాదు, మూసుకోని పొమ్మని చెప్పిన వాళ్ళు ఉన్నారు తెలుసా. చెప్తే అతను చెప్పింది ఎందుకు కరెక్ట్ అవ్వాలి, నేను ఎందుకు రాంగ్ ఉన్నాను, నావి వీడియోలు ఇవన్నీ నావి, నా స్వతహాగా నేను కష్టపడి తీసుకున్న వీడియోలు, నేను ఎందుకు సక్సెస్ అవ్వద్దని నేను ఆ యూట్యూబ్ అని పంతంతో నేను సక్సెస్ అయ్యి చూపించాను. నేను 3 రకాలుగా సక్సెస్ అయ్యాను. ఒకటి 1 lakh subscribers తెచ్చుకున్నాను, సిల్వర్ ప్లే బటన్ తెచ్చుకున్నాను, అలాగే సాలరీ ఎత్తుకున్నాను. నా సక్సెస్ అనేది ఇది. నేను ఖచ్చితంగా సక్సెస్ అయ్యి తీరాలనే ఉద్దేశంతో నేను ఎంత కష్టమైనా కష్టపడ్డాను, తిట్లపడ్డాను. ఎవడో ముక్కు ముఖం తెలియనోడు లైవ్లోకి వచ్చి పచ్చి బూతులు కామెంట్ పెడతాడు, వాడికి ఏమనిపిస్తుందో తెలీదు. అలా పెట్టిన వాళ్ళు ఉన్నారు, చాలా సహకరించిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఇంట్లో వాళ్ళు కూడా ఎప్పుడు ఇదే ధ్యాసన అని తిట్టిన రోజులు కూడా ఉన్నాయి. అయినా పర్వాలేదు, నేను సక్సెస్ అవ్వాలి. నేను ఒకటి మాత్రం చేస్తానండి, అది మట్టుకు మాత్రం నేను మర్చిపోను. నాకు ఎంత హెల్త్ బాగాలేకపోయినా సరే, ఎటువంటి బ్యాడ్ సిచ్యుయేషన్లో ఉన్నా సరే, నేను చిన్న వీడియోనైనా అప్లోడ్ చేయడానికి చూస్తాను. డైలీ 1 వీడియో 1 షార్ట్ అయినా అప్లోడ్ చేయడానికి చూస్తాను. నేను ఇది ఒక యూట్యూబ్ అనేది ఒక జాబ్ లాగా, ఒక ఉద్యోగం లాగా చూసుకుంటున్నాను. ఎందుకంటే ఉద్యోగం చేసే వాళ్ళు డైలీ ఎలా వెళ్తారు, కంపల్సరీ వెళ్ళాలి కదా డ్యూటీకి అన్నట్టు నా డ్యూటీ లాగా భావించి నేను ప్రతి ఒక్క రోజైనా ఒక వీడియోనైనా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. నాకు ఎలాంటి బ్యాడ్ సిచ్యుయేషన్ ఉన్నా, ఎలాంటిది ఉన్నా సరే లాస్ట్కు 10కైనా నైట్ పడుకునే ముందరైనా ఒక వీడియో అప్లోడ్ చేసి పడుకుంటా. అలాగా నా ఉద్యోగం లాగా భావించాను కాబట్టి నేను సక్సెస్ అయ్యాను. నాకు వ్యూస్ రాని రాకపోని నేను అప్లోడ్ చేశానా లేదా అనేది చూసుకుంటాను, అందుకే వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మీకు ఇంకా ఎవరికైనా యూట్యూబ్లో ఏదన్నా నాకు తెలిసినంత వరకైతే నేను చెప్పగలుగుతాను. ఏదన్నా డౌట్లు ఉన్నా కానీ ఏదన్నా ఉన్నా కానీ ప్రతి ఒక్కరు కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరి కామెంట్కి మళ్ళీ వీడియో చేయమన్నా చేస్తాను, లేకపోతే మీ కామెంట్ కింద ఆన్సర్ చేయమన్నా చేస్తాను. This is my 3 success stories. 3 అన్నట్టు, ఎందుకంటే 1 lakh subscribers ఒక ఎత్తు, సిల్వర్ ప్లే బటన్ ఒక ఎత్తు, సాలరీ ఎత్తుకోవడం ఒక ఎత్తు. కాబట్టి నేను 3 విధాల సక్సెస్ అయ్యాను యూట్యూబ్లో. This is my success story. నాకు సహకరించిన వాళ్ళు ఒక 20 మంది చాలా దగ్గరగా సహకరించిన వాళ్ళు ఉన్నారు. పేర్లు చెప్పాను, చాలా చాలా సహకరించిన వాళ్ళు. వాళ్ళకి నేను నా శ్వాస ఉన్నంత వరకు నేను వాళ్ళకి రుణపడి ఉంటాను అని చెప్తున్నాను. వాళ్ళకి పేర్లు మాటకు మాత్రం చెప్పలేకపోతున్నాను. నాకు సహాయం చేసిన ప్రతి ఒక్కరిని నేను మర్చిపోను. ప్రతి ఒక్కరికి నేను సర్వదా కృతజ్ఞరాలనై ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకున్న ఈ 1,00,000 మందికి కూడా నేను వాళ్ళు క్షేమంగా ఉండాలని కోరుకుంటాను. వాళ్ళకి మంచి జరిగేలా చూడమని భగవంతుడిని ప్రార్థిస్తాను. అలాగే నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకొక విషయం ఏదో చెప్దాం అనుకున్నాను. సక్సెస్ అనేది కష్టపడితే వస్తుంది అని చెప్తున్నాను కదా, నిజంగానే కష్టపడితే మటుకు మాత్రం సక్సెస్ అనేది ఎక్కడ పోదు. మనము కష్టపడకుండా వచ్చిన సక్సెస్ అనేది ఏదో ఒక రోజు దెబ్బతీస్తుంది. మనం కష్టపడి వచ్చిన సక్సెస్ మటుకు మాత్రం అది భగవంతుడు మనకు అన్యాయం మటుకు మాత్రం చెయ్యడు అనేది నేను నమ్ముతాను. నేను దైవాన్ని ప్రత్యేకించి నమ్ముతాను కాబట్టి నాకు ఈ సక్సెస్ ఇచ్చిండు దేవుడు అనేవాడు అనేది నేను అనుకుంటున్నాను. నేను ఎంతో మందికి, మళ్ళీ చెప్తున్నాను, నేను ఎంతో మందికి కూతురునయ్యాను, అక్కనయ్యాను, చెల్లెనయ్యాను, వదిననయ్యాను, మర్దలనయ్యాను, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యురాలనయ్యాను. నేను చాలా మంది ఇళ్ళల్లో కుటుంబ సభ్యురాలనయ్యాను. నేను ఎంతో మంచి మనుషులను సంపాదించుకున్నాను. నాకు అది గర్వంగా ఉంది. నేను ఇంతమందిని సంపాదించుకున్నాను. నా అనుకునే వాళ్ళు, నేను ఒక ఇంటి ఆడపడుచులాగా వెలుగుతున్నానంటే, నన్ను ఒక కొంతమంది వాళ్ళ ఇంటి ఆడపడుచులాగా అనుకుంటున్నారంటే, నేను ఎంత, నాకు డబ్బులు వచ్చాయా అనేది కాదు, నాకు సక్సెస్ వచ్చిందా అనేది ముఖ్యం కాదు, నేను ఎంతమంది నన్ను అభిమానిస్తున్నారు అనేది, నేను ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకున్నాను. నా సక్సెస్ అంటే అదే అనుకుంటాను. డబ్బులు వచ్చినందుకు, ఇది వచ్చినందుకు, అది వచ్చినందుకు సక్సెస్ అనుకుంటూ, దానికన్నా మించిన సక్సెస్ ఏంటంటే నన్ను అభిమానించే వాళ్ళు, నన్ను ఆదరించే వాళ్ళు చాలా మంది ఉన్నారు అనేది నా సంతోషకరమైన విషయం. ఏంటంటే నాది అదే, నన్ను ఆదరించే వాళ్ళు, అభిమానించే వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను సక్సెస్ అయ్యాను, స్లోగా సక్సెస్ అయ్యాను.
అని నేను అనుకుంటున్నాను. నాకు సహకరించిన వాళ్ళకి మటుకు మాత్రం నేను ఎప్పుడు మర్చిపోను. నాకు సక్సెస్ వచ్చింది కదా వాళ్ళతో నాకేం పని అనుకునే రకాన్ని కూడా కాదు, నేను ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుంటాను. ఇది నా success story. This is Swapna success story. Swapna ఎంత కష్టపడ్డదనేది నా 1 lakh previous వీడియోలో చూడండి. అలాగే ఇది రావడం కోసం ఎంత కష్టపడ్డాననేది నా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో నేను సాలరీ ఎలా సంపాదించాననేది నేను ఈ వీడియోలో చెప్పాను. ప్రతి ఒక్కరూ ఈ వీడియోను చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా నేను మాట్లాడిన విధానంలో తప్పు ఉంటే మీరు ఇది తప్పు మాట్లాడారని మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను. నేను మార్చుకోవడానికి ట్రై చేస్తాను. మీరు చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ అని చూడను. నేను ఏదైనా తప్పుగా మాట్లాడినా కానీ, నేను ఏదైనా రాంగ్గా చెప్పినా కానీ నేనేంటనేది తెలియదు కదా, నాకు తెలియదు కదా, నేను ఇలా మాట్లాడుకుంటూ వెళ్తున్నాను కదా. ఏదైనా సజెషన్ చేసినా కూడా నేను కంపల్సరీ తీసుకుంటాను. పాజిటివ్గా తీసుకొని నేను మారడానికి ట్రై చేస్తాను. ఇంకేమన్నా మార్పు నాలో కావాలనుకుంటే మారడానికి ట్రై చేస్తాను. This is my success story, this is my YouTube salary story. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నా ఛానల్ వచ్చేసి swapna Akubathini 5658 channel. ప్రతి ఒక్కరు చూడండి, ఆదరించండి. నా నెక్స్ట్ గోలు అచీవ్ అయ్యేలా చూడండి ప్రతి ఒక్కరు. నాకు నెక్స్ట్ నాకు గోల్డ్ ప్లే బటన్ వచ్చేలా సహకరించాలని ప్రతి ఒక్క ప్రేక్షకులను కోరుకుంటున్నాను. This is Swapna signing off. ధన్యవాదాలండి. Thank you so much. Bye bye.